హాయ్ ఫ్రెండ్స్, చూసారా? ఇది నేనైతే రాగి పిండితోటి రొట్టెలు చేస్తున్నా. నాకైతే చేత కాదులే, కాకపోతే ఉంది కదా రాగి పిండి, వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి అది పుచ్చిపోయింది అనుకో మా ఆయన చేతిలో మామూలుగా ఉండదు, అందుకని చేద్దామని ఏదో ట్రై చేస్తున్నా. మా అక్క చెప్పింది అనమాట, ఇలా ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకొని రొట్టె చేసి సూపర్ ఉండిద్దని. కానీ మా అక్క చెప్పింది కానీ నాకు తెలియదు కదా, అందుకని యూట్యూబ్లో చూసా చాలా రకాలైతే. వాటిల్లో ఏదో నాకు ఈజీగా ఉన్నదైతే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మా అబ్బాయి కోసం తిన్నాక వాడి టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు కోసుకుంటున్నా సన్నగా, చూడండి దగ్గర తీసు. రాగి రొట్టె
టీవీ పెట్టుడింగ్ ఇక్కడే పెట్టుకుంటా.
అయితే తరుక్కున్న నేను ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటున్నాను అనమాట. కావాలంటే జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసారు వాళ్ళు. నాకు కాడ అవన్నీ లేక నేనైతే వేయట్లే ప్రస్తుతానికి. ఇప్పుడు దాంట్లో అయితే ఇప్పుడు చూడండి సాల్ట్ అయితే వేస్తున్నా కొంచెం. సాల్ట్ వేసి మనం చపాతీ పిండి ఉంటుంది కదా, అలా అయితే కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ. ఎక్కడ చూపించు, ఇక్కడ కలిపే దగ్గర చూపించుకో సార్. చపాతీ పిండి కలిపినట్టే మెత్తగా ఇలా, అంటే మరీ గట్టిగా కాకుండా అలా లూజ్ కాకుండా ఒక మాదిరిగా అయితే కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే మనం రొట్టె చేసేటప్పుడు రొట్టె అనేది కొంచెం సాగినట్టు అవ్వాలి కదా, అందుకని. కొత్తప్పుడైతే మిషన్ దగ్గర కవర్లు అయితే చీర కవర్లు ఎన్ని ఉంటాయో ఇప్పుడు అవసరానికైతే ఒక కవర్ కూడా కనపడలేదనమాట. అందుకని మొన్న నేను మామూలుగా ఆర్డర్ చేసుకుంటే వచ్చింది కదా మీషో నుంచి కవరు, ఆ కవర్ అయితే తీసుకున్నా. ప్లాస్టిక్ కవర్ ఏదైనా పర్లేదు, కొంచెం జిడుగు లాంటిది ఇలాంటిది. దానికి ఆయిల్ రాసి మన చెక్కలు గారెలు ఒత్తుకుంటాం కదా, అలా అయితే ఇలా ఒత్తుకుంటా కొంచెం, అంటే మనం ఎంత ముద్ద పెడితే అంత ఎడల్పు వస్తుంది అనమాట. చిన్నగా కావాలంటే చిన్నవి, మనం బేభత్సమైన పెద్ద అయితే చేయట్లేదు, ఎందుకంటే మనకు చేత కాదు, మళ్ళీ ఇరిగిపోయిద్ది. అందుకని ఒక మాదిరిగా అయితే చేసుకుంటున్నాను. రొట్టె మామూలుగా అయితే నేను పళ్ళెం వేసాను చూడండి, ఆ పళ్ళెం అంత పెద్దది చేసుకుంటారు కదా చాలామంది, కానీ నాకు ఇంతకన్నా పెద్దగా అయితే రావట్లేదు. అందుకని నేనైతే ఫస్ట్ టైం చేసేది కదా, అందుకని అలా చేసుకున్నాను. చూడండి ఫైనల్గా అయితే చేసేసాను అనమాట. ఎలా వచ్చిద్దో. అమ్మ వాళ్ళు సొద్ద రొట్టెలు జొన్న రొట్టెలు అయితే బాగా చేసుకుంటారు, రాగి రొట్టెలు తక్కువే చేయరు. కాకపోతే వాళ్ళు ఏ రకంగా చేసినా ప్రాసెస్ అయితే ఇదే. కాకపోతే వాళ్ళు పచ్చిమిరపకాయ ఉల్లిపాయ వేసుకోరేమో, డైరెక్ట్గా చేసేసుకుంటారు. సొద్ద రొట్టెని ఎట్లా చేసుకుంటారు సేమ్ అలాగే. కాకుంటే నేను యూట్యూబ్లో చూశాను అనమాట, వాళ్ళు పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అన్నీ వేశారు. అందుకని నేను కూడా పిల్లలు తింటారు కదా, నేను చేసే పిల్లల కోసమే కదా అని నేను ఇవన్నీ వేసాను అనమాట. చూద్దాం ఎలా ఉంటాయో. అయితే వచ్చింది కదా, ఇప్పుడైతే దీన్ని కాల్చుకుందాం జాగ్రత్తగా తీసుకెళ్ళి.
ఫస్ట్ నాకే.
Okay okay, ఇంకా తీసి వాళ్ళు కవర్తో అట్లాగే బాటిల్ ఇచ్చారు. కాకపోతే నాకు అంత పర్టికులర్గా చేత కావట్లేదు, అందుకని చెప్పేసి ముందు నేను నా హ్యాండ్ మీద అలా చిన్నగా తీసుకొని తర్వాత పెండెం మీద అయితే వేసాను. అంటే పెండెం మరీ ఎక్కువ కాకుండా ఒక రకంగా కాలినాక చూడండి, తర్వాత ఆయిల్ వేసుకొని రెండు పక్కల బాగా కాలుతట్టు కాల్చుకుంటే రాగి రొట్టె రెడీ అయిపోయినట్టే. ఎప్పుడు పునుగులు బజ్జీలే కాకుండా సాయంత్రం పూట పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టయానికి వాళ్ళకైతే ఇవి చేసి పెట్టామనుకో, రాగానే ఆకలి మీద ఉంటారు కదా, 4:30 అలా వస్తారు, 1-2 అయితే తింటారు కదా, అందుకని చెప్పేసి ట్రై చేస్తున్నాను అనమాట. ఎందుకంటే పిండి ఎటు ఉంది, మళ్ళీ వాడుకుంటే పురుగు పట్టిద్ది కదా, అందుకని. ఇలా కాలాక పక్కన తీసేసుకొని చూడండి, ఇలా డైరెక్ట్గా వేసారు వాళ్ళైతే, నాకు అంత సేటుకు రావట్లేదు కాబట్టి చూడండి తీస్తున్నా. ఇది మెల్ల పరక్కన లాక్కుండా సన్నగా లాగాలి. పర్లేదు, నాకు వచ్చేసింది వంట. చూడండి బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఇలా ఇలా వేసుకోవటమే, దాని మీద ఆయిల్ వేసుకొని కాల్చుకోవటమే అనమాట. రాగి రొట్టెలు రెడీ అయిపోయినట్టే. అవి ఆల్రెడీ చేసినవి, అవి ఇంకొకటి ఉంది. చూడండి ఫ్రెండ్స్, రొట్టెలు అయితే ఇలా వచ్చినాయి. రాగి రొట్టెలు నీట్గానే వచ్చినాయి, పర్లే. కానీ రొట్టె చేసుకొని పక్కన పెట్టుకోవడానికి లేదనమాట. డైరెక్ట్గా రొట్టె చేయటం, పెండ మీద కాల్చాలి. ఇంకా ఒకేసారి కొంచెం ఆరిపోతే మళ్ళీ ఇరిగిపోతుంది, అదొకటైతే జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పేసి ఇక్కడికే వచ్చి తర్వాత గ్యాస్ దగ్గరికి వచ్చి ఒక రొట్టె కాలేలోపు ఇంకో రొట్టె చేసుకుంటూ అలా చేసుకున్నాను అనమాట. నేను తిన్నాను, బాగున్నాయి. వాళ్ళు ఏం చెప్తారో చూద్దాం మరి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా రాగి రొట్టెలు అయితే రెడీ అయిపోయినాయి. టేస్ట్ చాలా బాగున్నాయి. అంటే నేనే చేసుకొని నేనే బాగున్నాయి అని చెప్తే నమ్మరు కదా, అందుకని నా ఒరిజినల్ అది చెప్పిస్తాను. నీకు తిని చెప్పు. నీకు దాంట్లోకి ఉదయం చేసిన టమాటా కర్రీ ఉందన్నమాట. ఈ గ్రేవీలో తింటే టేస్ట్ అయితే చాలా బాగుంది, అందుకని.
మా చూడడానికి ఏమన్నా మారిపోయినట్టే ఉంది.
మాడిపోవడం కాదు, ఇవి రాగి రొట్టెలు నోట్లు
నేను పెడుతున్నాను, నన్ను పెడుతున్నావా?
అంటే ఇప్పటికి కూడా నేను పెడుతుంటే మేము కూడా పడట్లేదు అంటవా? సరే తిను. ఎలా ఉంది అటు చూసి చెప్పురా, మామ బాగుందిరా చెప్పు అని నువ్వు చెప్పాలి. దూరం దూరం నువ్వు చెప్పు అని ఎట్లుందని.
బాగుంది.
మా వాడికి నచ్చినవి తిన్నాడు, కాకపోతే వేసేస్తున్నాను అనమాట నేను వీడియో తీస్తున్నానని అంతే. అట్లా చూడండి, మామూలుగా అయితే వాడు ఆ గ్రేవీలో అద్దుకొని తిన్నాడు, బాగా నచ్చినంట వాడికి. అదే మాట వీడియోలో చెప్పొచ్చు కదా నిక్కి అంటే, లేదు నేను చెప్పను, మా వీడియోస్ అంటే వీడియోస్ వాళ్ళ ఫ్రెండ్స్ చూస్తారంట, అందుకని సిగ్గుపడిపోతుంది పిల్లోడు.
నేను పెడుతుంటే పాపం అబ్బాయికి తినబుద్ధి కావట్లేదంట. మామూలుగా అయితే నేను పెడితే తింటాడండి, వాడేం తినడు. వాడు తినాలంటే కొంచెమే తింటాడు, మనం పెడితే కొంచెం ఎక్కువ తింటాడు అనమాట. అందుకని నేను పెడతాను ఎక్కువ. కానీ ఒప్పుకోవట్లేదు. అంటే వీడియోలో మీరు చూస్తారు కదా, జనాలు చూస్తారని చెప్పేసి, అంటే మేమే పెట్టాలరా ఇప్పటికని వాళ్ళ ఫ్రెండ్స్ అంటారని అలా సిగ్గుపడిపోతున్నాను అనమాట. అందుకని ఒప్పుకోవట్లేదు. సర్లే అని ప్రస్తుతానికైతే తిని వాళ్ళైతే స్నానాలు అయితే చేశారు. నేనైతే కొంచెం అన్నం వండేసి ఉదయం కూర ఉంది కదా అని బెండకాయ అయితే ఫ్రై చేశాను కొంచెమే, వాళ్ళ ఊరికే చూడండి. బెండకాయ ఫ్రై అయితే నేను ఇలా పెద్ద పెద్ద ముక్కలు అయితే చేస్తానండి. ఎందుకంటే బాగా ఎగుతాయి. చిన్న చిన్న ముక్కలు కోసామంటే పప్పు పప్పు అయిపోయింది అనమాట. అందుకని దాంట్లో నేనైతే మసాలా ఖచ్చితంగా వేసుకుంటాను. ప్రతి కూరలో నేను కొబ్బరి కారం కానీ, ధనియాలు, కొబ్బరి, చిన్నులపాయ కానీ ఖచ్చితంగా కలిపి అయితే వేసుకుంటాను. నాకు ఎందుకు ఆ ఫ్లేవర్ అంటే బాగా ఇష్టం. అలాగే అలవాటు అయిపోయింది మా పిల్లలకు కూడా. అందుకే వాళ్ళ ఫ్రెండ్స్కి బాగా నచ్చిద్దంట నా కూరలు. అంటే వాళ్ళ ఫ్రెండ్స్ బాగా తింటారంట, వీళ్ళు తినరు ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళ కూరలు బాగా నచ్చుతాయి అంట. ఇంటికి వచ్చి మా ఫ్రెండ్ వాళ్ళమ్మ బాగా చేసిందని నా చెప్తారు. మరి వాళ్ళు ఏమంటారమ్మా అంటే వాళ్ళమ్మ కూరలు వాళ్ళకి నచ్చవంట, నువ్వు చేసే కూరలు బాగా నచ్చుతాయి అంట మా ఫ్రెండ్స్కి, అందుకే నా కూర అంత వాళ్ళే తింటారని చెప్పిద్ది. అట్లుండిద్ది ఫ్రెండ్స్ నిజంగా. అది కూడా మా అమ్మాయికి ఆశ్చర్యంగా ఉండిద్ది అనమాట. అదేంది మా నీ కూరలు వాళ్ళకి బాగా నచ్చుతాయి అంట అని ఎటకారంగా చెప్పిద్ది. ఇంకా వాళ్ళని పనుకోబెట్టేసి నేనైతే ఇవి యూనిఫామ్లు అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ యూనిఫామ్లో ఆల్రెడీ రెండు అయితే స్టిచ్ చేశాను, ఈ రెండు అయితే స్టిచ్ చేయాలి. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.